హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మళ్ళీ మన ఛానల్లో చాలామంది ఫోర్ మీటర్ బిట్స్ లాంగ్ ఫ్రాక్స్కి అలా అడుగుతున్నారని మెసేజ్ పెట్టారు. వాళ్ళకి సార్ మన ఛానల్లో ఎక్కువ ఇలా లాంగ్ ఫ్రాక్స్కి యూస్ఫుల్ అయ్యే ఐటమ్ కొనుక్కునే వాళ్ళకి అసలు మీరు ఐటమ్స్ ఏం పెట్టట్లేదు సార్ అని చెప్పని అంటున్నారు. వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదని ఫస్ట్ మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు ఇలా బొటిక్ కలెక్షన్ వాళ్ళు, టైలరింగ్ చేసుకునే వాళ్ళు, ఇలాగా చేసుకునే వాళ్ళ కోసం మెటీరియల్స్ అనేది బాగా చాలామందికి యూస్ఫుల్ అవుతున్నాయి. రేట్ తక్కువలో వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి, సేల్స్ చేసుకునే వాళ్ళకి, కుట్టుకొని టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, బొటిక్ వాళ్ళకి ఇలాంటివన్నీ బాగా యూస్ఫుల్ ఐటమ్స్. అందుకనే వాళ్ళకి దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే ఇవాళ టుడే వీడియోలో ప్లెయిన్ ఐటమ్స్ జిమ్మిచూ స్టైల్లో అండ్ ఇలా ఫ్యాన్సీ స్టైల్లో ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ అన్నీ కవర్ చేస్తున్నాము. అండ్ ఆఫర్స్ కూడా మంచి మంచి రేట్స్ యూస్ఫుల్ అయ్యేట్టు, సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా యూస్ఫుల్ అయ్యేట్టు, ఒకటి రెండు కొనుక్కునే వాళ్ళు కూడా ఎవరికి మిస్ అవ్వకుండా subscribers మెయిన్ మెయిన్ యూస్ఫుల్ ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకునే వాళ్ళ కోసం మంచి యూస్ఫుల్గా ఒక కంటెంట్గా ఐటమ్స్ అన్ని తీసుకొస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోకుండా స్కిప్ చేయకుండా ఐటమ్ అనేది చూడండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. అండ్ లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదామండి. Four metre bits long frocks యూస్ఫుల్గా కొత్తగా చూసే వాళ్ళకి ఐడియా కోసం చెప్తున్నాను. ఇవన్నీ నాలుగు టు ఐదు మీటర్ల ఫుల్ పీస్ వస్తుందండి. పక్కాగా ఏంటంటే ఇదిగోండి ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ లేటెస్ట్గా కలెక్షన్ డ్రెస్సులు కుట్టించుకునే వాళ్ళ కోసం ఇలాగ ఫుల్ పీస్ వస్తుందండి. నాలుగు నుంచి నాలుగున్నర ఐదు మీటర్ దాకా వస్తాయి. అంటే ఈ శారీస్ కోసం కాదు, మళ్ళీ ముఖ్యంగా చెప్తున్నా డ్రెస్సుల పర్పస్గా. ఇది వచ్చేసరికి ఇలా ఫుల్ పీస్ వస్తుంది. పళ్ళు ఏదైనా వచ్చిందనుకోండి, ఏదైనా మోడల్గా హ్యాండ్స్కి వాటికి యూస్ఫుల్ అయ్యేట్టు కూడా మీరు సెట్టింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇది క్వాలిటీ కూడా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, స్మూత్గా ఉంటే డైలీ వేర్కి వాడుకోవచ్చు. కస్టమైజేషన్ మీకు లంగా జాకెట్ కుట్టించుకోవాలన్నా, డ్రెస్గా కుట్టించుకోవాలన్నా ఎలా అయినా యూస్ఫుల్ అయ్యేట్టు ప్రతి ఒక్క కలెక్షన్ అనేది ఇంట్లో ఉంటుందండి. అండ్ ఇది కాస్ట్ కూడా లేట్ చేయకుండా చెప్పేస్తానండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేట్టు రేట్ కూడా కంఫర్టబుల్గా. ఎనీ పీస్ ఇందులో వీడియోలో చూపించే any piece one hundred twenty five rupees మాత్రమే, కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి.
ఓ
ఎవరూ మిస్ చేసుకోకండి. ఇదిగోండి ఫుల్ పీస్ చూసారా, జరీ బార్డరు పక్కాగా ఇది జరీ అండి. ఇదిగోండి ఇలా హ్యాండ్లూమ్ స్టైల్లో ఇలా బర్డ్స్ డిజైన్ మంచి డిజైన్ ఇచ్చాడు చూసారుగా. స్టార్టింగ్ ఏ బాగుంటాయి, తర్వాత సురేష్ గారి ఐటమ్స్ ఇంకా అన్నీ అనుకోకండి. మన ఛానల్ ఏంటంటే ఫస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ దాకా అన్నీ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ముందర బుక్ చేసుకోండి. పేమెంట్ అనేది వేస్తేనే స్టాక్ అనేది పక్కన పెట్టగలమండి. అండ్ పేమెంట్స్ వేసి మీరు కన్ఫర్మ్ చేసుకుని టూ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు స్టాక్ వస్తుందండి. రెండో రోజు ట్రాకింగ్ డీటెయిల్స్ అయితే మేము ఇవ్వలేమండి. మ్యా మ్యాక్సిమం వచ్చేసరికి మీకు ఫైవ్ డేస్లోపు మీకు కొరియర్ వస్తుందండి. స్టాక్ అనేది మీకు ఇంటికి చేరేదాకా నాదే బాధ్యత. ఫాస్ట్ ఫాస్ట్గా కొరియర్ అయితే మళ్ళీ చేస్తుంది. మీకు కొరియర్ అనేది మ్యాక్సిమం ఫైవ్ డేస్ అన్నాం అనుకోండి, వన్ డే టూ డేస్లో వచ్చినా మీకు హ్యాపీగా. ముందర అలా చెప్తున్నాం, ఫైవ్ డేస్ అన్నాను, one or two days three days అయినా మీకు వచ్చేసిన హ్యాపీగా చూసుకొని ఇక్కడ వీలు కుదిరిన దాన్ని బట్టి కొరియర్ అనేది చేస్తాం. కొరియర్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా మీకు స్టాక్ అనేది మీకు ఇంటికి చేరేదాకా ఇబ్బంది ఉండదు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్స్ చూసారా, ఇది మొత్తం జెరీ వీవింగ్ అండి. ఇలా వస్తుంది ఓవరాల్గా ఆల్ ఓవర్ బిట్స్. డస్టులు మన కస్టమైజేషన్ చేసుకోవడానికి కూడా మంచిగా యూస్ఫుల్ ఐటమ్. ఇదిగోండి చూసారా, ఇది మొత్తం ఇలా వస్తుంది. టోటల్ ఓవరాల్గా ఇలా ఫోర్ మీటర్ బిట్స్ వస్తాయి. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయండి. ఏదైనా ఇలా కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళ కోసం మంచి యూస్ఫుల్ ఐటమ్, వాళ్ళకి యూస్ఫుల్ ఐటమ్ వరకే తీసుకొచ్చాను. రేట్ కూడా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే అసలు చాలా అంటే చాలా రేట్ రీజనబుల్ అండి. ఎవరికి మిస్ అవ్వకుండా చూసుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఇది కూడా ఇలాగా మొత్తం ఇలాగ ఆల్ ఓవర్ బిట్స్, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, అన్ని కలెక్షన్ కలుస్తాయండి. ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కలెక్షన్ చూసుకోండి. ఇది బార్డర్ స్టైల్ చూసారా, జెరీ బార్డర్ మొత్తం ఆల్ ఓవర్. కింద బార్డర్ అనేది మీకు హ్యాండ్స్కి ఏదైనా బాటమ్ దగ్గర ప్లేస్లో, నెక్ ప్లేస్లో అలా సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఐటమ్స్ అనేది ఇంకా మీకు చూసుకొని కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి. ఇదిగోండి ఇది కూడా వైట్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది మొత్తం బార్డర్ కలర్స్. ఇదిగోండి చూసారుగా, సూపర్ ఉంటుంది. ఇదిగోండి బార్డర్ కాంబినేషన్ ఇలా వస్తూ ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళు స్టాక్ అనేది మిస్ అవ్వకుండా చూసుకోండి. ప్రతి ఒక్క కలెక్షన్ ఇవాళ టుడే వీడియోలో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా వస్తూ ఉంటాయండి. కలర్స్ అనేది వన్ బై వన్ వేస్తూ ఉంటాను. ఎవరికైనా నచ్చింది చూసుకొని బుక్ చేసుకోండి. Border style, all over style, silk, fancy items అన్నీ వేసి స్టాక్ అనేది చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇది కూడా బార్డర్ స్టైల్. ఎవరికైనా నచ్చితే చూసుకొని తొందర తొందర బుక్ చేసుకోండి. ఇదిగోండి
ఇప్పుడు బోర్డర్ స్టైల్ ఫ్యాషన్ అండి, అందుకే బోర్డర్ స్టైల్ తీసుకొచ్చాము.
ఇదిగోండి బోర్డర్ స్టైల్ ఇలా వస్తుంది. డ్రెస్ కుట్టించి చూడండి, అసలు మీకు ఒక ఐదు వేల రూపాయల డ్రెస్ కుట్టించినంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే క్వాలిటీ అనేది ఇలాంటి ఫ్యాబ్రిక్సే తీసుకొచ్చి బొటిక్స్ వాళ్ళు వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చాయి. మనం ఇలాంటి మెటీరియల్ మనం తీసుకొని మంచి టైలరింగ్ మీ కాన్సెప్ట్గా మంచిగా కుట్టించుకుంటే అసలు మీకు ఇంకా తిరిగి ఉండదు. ఐటమ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇట్లాంటి ఐటమ్స్ మీకు కాన్సెప్ట్ వైజ్గా కుట్టించుకునే వాళ్ళకి బాగుంటాయి. ఇదిగోండి ప్యూర్ లెనిన్ అండి. కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చింది, ఉన్నది ముందులే చెప్పేస్తున్నాము. ఈ ఐటమ్స్ అనేది ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. ఎవరికైనా నచ్చిందే చూసుకొని బుక్ చేసుకోండి. స్టాక్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా ఆల్ ఓవర్ బిట్స్ మొత్తం టోటల్ ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటాయండి. ఇదిగోండి ఇది పళ్ళు పాటు ఏదైతే ఉందో పళ్ళు అనేది మీకు కస్టమైజేషన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి అది పళ్ళు తీసేసినా కానీ మీకు నాలుగు మీటర్ అనేది పక్కా వస్తుంది. ఇదిగోండి ఇలా ఫోర్ మీటర్ ఫుల్ వస్తుంది చూసారుగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నారు సార్, ఏంది సార్ చూసుకోనికుండా అనుకోకండి. ఎందుకంటే మీకు బిట్స్ అనేది ఎక్కువగా చూపించడం కోసం చూపిస్తున్నా. మీకు నచ్చింది అనుకోండి కొంచెం రివైండ్ చేసుకున్నాను, ఒక్క టెన్ సెకండ్స్ బ్యాక్ అలా చూసుకొని రివైండ్ చేసుకొని చూసుకోండి. ఇప్పుడు మీకు జార్జెట్ అండి. ఇప్పుడు ఫ్యాన్సీలో చూపించాను, జార్జెట్ అలా అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే అన్నీ ఒకటే అందరికీ నచ్చవు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుద్ది. ఇదిగోండి క్రషింగ్ స్టైల్ ఇలాగా. ఇదిగోండి ఇది ఫ్యాన్సీ స్టైల్, బోర్డర్ స్టైల్. ఇదిగోండి ఇలా వస్తూ ఉంటాయి.
ఇదిగోండి, ఇది మొత్తం కాటన్ లెనిన్ స్టైల్ అండి, బాగల్ స్టైల్ అంటారు. ఇలాగ ఉంటాయి. మీకు ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బాగా యూస్ఫుల్ అండి. లాస్ట్ టైం చాలామంది అడిగారండి, అందరికీ ఇవ్వలేకపోయాం. ఇప్పుడు కూడా కావాలంటే చూసుకొని తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ బాగుంటాయండి. ఎవరు అనేది మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇది పక్కా లెనిన్ అండి, కాటన్ బేసిక్ వస్తుంది. మీకు ఇలా పీసెస్ చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చింది చూసారా. మొత్తం ఓవరాల్గా సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇది బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి సీక్వెన్స్ ప్యాటర్న్, పైన అంతా ఇలా ప్లెయిన్ వచ్చి పైకి జరీ బార్డర్ ఇలా ఇస్తాడు. ఇదిగోండి ఈ సీక్వెన్స్ ప్యాటర్న్లోనే ఇంకో కలర్ వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే పళ్ళు అనేది మీకు పైకి ఉండటం వల్ల మీకు అలా అర్థం కావట్లేదు. డిజైన్ అనేది ఇలా బొమ్మలు వస్తాయి, కలంకారీ బొమ్మలు.
ఓకే.
ఇదిగోండి డార్క్ పెసరపచ్చ, ఇది లైట్ పెసరపచ్చ, సేమ్ అదే డిజైను. ఇది పీచ్ కలర్ అంటారు. అండ్ ఇది రెడ్ కలర్ అండి, mustard colour, sky blue colour and grey colour combination super అండి. అన్నీ ఒకదాని మించిన ఒకటి బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. టుడే వీడియోలో ఐటమ్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మీకు ఐటమ్స్ కూడా ప్రతి ఒక్కటి ఇదిగోండి ఇలాగ డ్రెస్సులకి యూస్ఫుల్ అయ్యేట్టు మంచి క్వాలిటీస్ తీసుకొచ్చామండి. కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ అండి. బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక యాభై పీసులు అరవై పీసులు ఎక్కువగా కావాలన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి ఈ బార్డర్ని చూసారా, ఇది మొత్తం జరీ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. కింద నుంచి పైదాకా ఇది మొత్తం జరీ వస్తుంది ఇలాగా మొత్తం ఓవరాల్గా. అండ్ దీంట్లో ఇంకా కలర్స్ అనేది చూపిస్తాం ఇంకా. ఇదిగోండి ఇప్పుడు ఉన్నాయి చూపించాను కలర్స్ చూసుకోండి. ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. స్టాక్ అనేది చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టంగానే వన్ డేలోనే అయిపోయినాయి. అందుకని ముందులో చెప్తున్నా, ఎవరికైనా నచ్చింది అనుకోండి పేమెంట్ అనేది వేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా పక్కన పెడతామండి. మీరు ఏ ఉంచండి, పక్కన పెట్టండి. ఒక five minutes ten minutes sir అన్నా నేను చేయగలిగింది లేదండి. ఎందుకంటే మిగతా వాళ్ళకి కూడా నేను రిప్లై ఇచ్చుకుంటా ఉండాలి. మీకు నచ్చింది అనుకోండి ఫస్ట్ ఆ ఫోర్ పీసెస్ వరకు ఫైనల్ చేసుకోండి. మీకు ఆ ఐటమ్ అనేది స్టాక్ అనేది హోల్డ్ చేసుకోండి ఒక ఫోర్ పీసెస్కి వాటి వరకు. పేమెంట్ అనేది బట్ మీకు చెప్పంగానే కన్ఫర్మ్ అనుకుంటే ముందరే వేసేసాను అనుకోండి.
బార్డర్ వీవింగ్ మళ్ళీ వచ్చింది.
సీక్వెన్స్ అండి ఇది. ప్రతి ఒక్క ప్యాటర్న్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, రెగ్యులర్ కావు, డిఫరెంట్గా ఉంటాయి. స్టాక్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి గ్రీన్ కలరు, ప్యూర్ డోలా ఇది.
డోలా, ప్యూర్ డోలా అండి.
బార్డర్ చూడండి ఎంత మంచి బార్డర్ ఇచ్చాడు.
డిజైన్ వచ్చేటప్పుడు మీకు ఇలా వస్తుంది.
ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తుందండి.
ఓకే.
బార్డర్ పైకి చిన్న బార్డర్ ఇస్తాడు, బిట్ అనేది ఇలా వస్తుంది ఓవరాల్గా. అంటే ఇంకో దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఒక ఐటమ్ ఉంది. ఇది వచ్చేసరికి కొంచెం పట్టు బార్డర్ స్టైల్లో ఒకటి ఉంది.
కేవలం నూట ఇరవై ఐదు రూపాయలండి. Any piece one twenty five,
Only one twenty five rupees.
one twenty five. And ఇంకొక ఆఫర్ మన సబ్స్క్రైబర్ల కోసం రెగ్యులర్గా ఎప్పుడు మనకి ఇవ్వాలనే ఆలోచనతో ఇస్తున్నా అండి. Any five pieces free shipping, any five pieces free shipping అండి. సబ్స్క్రైబర్లకు మాత్రమేనండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఇంకొకరికి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళు, బొటిక్ వాళ్ళు, టైలర్ వాళ్ళు ఎవరైనా ఉంటే, డ్రెస్సులు కుట్టించి అమ్మేవాళ్ళు, డ్రెస్సులు కుట్టించుకోవాలని నేర్చుకోవాలని వాళ్ళకి ఇలాంటివి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది ప్లెయిన్ ఐటమ్ అండి, కొంచెం లైన్స్ లాగా వచ్చింది. ఇదిగోండి, ఇది బార్డర్ స్టైల్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. కింద బార్డర్ అనేది ఉల్టా వేసాడు, ఇది సీదా వస్తుంది. ఇదిగోండి ఫ్లోరల్ ప్రింట్ ఇలా వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మిల్కీ వైట్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కొంచెం ఏంటంటే మీకు ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తున్నా. ఇదిగోండి బార్డర్, ఇది ఇదిగోండి గోల్డ్ కలర్, కింద టెంపుల్ బార్డర్ ఇలా వస్తుంది. వన్ సైడ్ పింక్ వస్తుంది, ఇంకో సైడ్ వచ్చేసరికి బ్లూ కలర్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ ఇలా వస్తుంది. అది ఓన్లీ టిష్యూ అండి, ఇది plain tissue, four meter bits. And ఇప్పుడు మీకు కొంచెం పట్టు బార్డర్లో ఒక పీస్ చూపిస్తాను. ఇది ఒకటి చూడండి, కొంచెం మిస్ప్రింట్ లైట్గా వచ్చింది దానికి. పింక్ కలర్, గ్రీను, ఇది ఒక model. And next all over bits చూపిద్దాం. ఇదిగోండి ఆల్ ఓవర్ బిట్స్ బాగున్నాయి. ఫుల్లీ జార్జెట్ అండి ఇది. వైట్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఇదిగోండి మొత్తం ఏ అయినా డ్రెస్సులు యూస్ఫుల్ అండి. ఒక టాపు చున్నీ అయినా యూస్ చేసుకోవచ్చు, ఒక లాంగ్ ఫ్రాక్ అయినా సెట్టింగ్ కుట్టించుకోవచ్చు. కేవలం నూట ఇరవై ఐదు రూపాయలండి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే మీకు ఒక బ్లౌజ్ ముక్క రేటుకి నేను ఫోర్ మీటర్ బిట్ ఇస్తున్నాను. ఈ రేటుకి అనేది రాదు మీకు. సెట్టింగ్ కూడా చాలా యూస్ఫుల్ ఐటమ్. ఇదిగోండి చూసారా, సూపర్ ఉంది. క్లాత్ అనేది రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇది శారీస్లో కాస్ట్ వచ్చేసరికి ఇలాంటి శారీస్ ఏంటంటే దాదాపు ఈ శారీస్లో దాదాపు కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అండి. క్లాత్ మెయింటెనెన్స్ అండి, తక్కువ క్వాలిటీ అయితే కాదు. క్వాలిటీ అనేది మీకు ఇదిగోండి నేను పట్టుకున్న విధానంలో మీకు అర్థమైపోద్ది.
అది మిస్ప్రింట్ కాదండి, మధ్యలో లైన్ వచ్చింది.
చూడండి లైన్ వచ్చింది డిజైన్ అండి, మిస్ప్రింట్ కాదు. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
క్లాత్ అనేది సాటిన్ లైన్ లాగా వస్తుంది. అండ్ ఇది జరీ బార్డర్ అండి. ఏదైనా ఒక నాలుగు పీసులు ఇంట్లో ఎవరికైనా టైలరింగ్ చిన్నపిల్లలకి కుట్టించుకోవాలనుకున్నా, ఒక రెండు పీసులు కావాలన్నా శాంపిల్గా తెప్పించుకోండి. నా దగ్గర మీరు ఎక్కువ కొనాల్సిన పని లేదు, జస్ట్ శాంపిల్గా తెప్పించుకోండి.
ఇది రివర్స్లో ఉందండి బార్డర్ ఇది.
అదే అదే బార్డర్ ఇదే. ఇది పైకి వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది, కిందకు వచ్చేసరికి ఈ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే
ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సీక్వెన్స్ ప్యాటర్న్, ఓవరాల్గా ఇలా సీక్వెన్స్ వస్తుంది.
ఓకే.
టూ సైడ్స్ అనేది ఇలా షేడెడ్ ప్యాటర్న్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి అదర్ డిజైన్ సీక్వెన్స్లోనే ఇది మొత్తం ఓవరాల్గా ఇలా బార్డర్ స్టైల్ ఫ్యాన్సీలు. సిల్క్లో కావాలంటే జరీ బార్డర్లో కొంచెం ట్రెండ్ ఇప్పుడు. ఇదిగోండి, ఇది ఓవరాల్గా జార్జెట్ మీద చూసారా, మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్, కింద బార్డర్ ఇచ్చాం. ఇలాంటి ఏంటంటే స్టాక్ అనేది అప్డేట్స్ అనేది ఉన్నప్పుడు తీసుకోండి, మళ్ళీ ప్రెస్ ఉండవు. ఇది పోచంపల్లి అండి, షిమ్మర్ మీద పోచంపల్లి. పోయినసారి పెట్టిన మొత్తం దాదాపు మొత్తం అయిపోయింది. మళ్ళీ రీస్టాక్లో కొత్త స్టాక్ చాలా తెప్పించాం, అందుకని చూపిస్తున్నా. ఇప్పటివరకు మీకు డిజైన్స్ అనేది చూపించాను, మళ్ళీ మీకు ప్లెయిన్ కూడా చూపిస్తాను. ఒకసారి మీకు డిజైన్స్ అవి ఒక పది పీసులు చూపించేసి ప్లెయిన్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు కలర్ షార్ట్ ఇదిగోండి చూడండి. ఇది వచ్చేసరికి డిసెంబర్ కలర్ లాగా ఉంటుంది, పైకి వచ్చేటప్పుడు కిందకి వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి పెసరపచ్చ బార్డర్ ఇస్తాడు ఓవరాల్గా, పైకి వచ్చేటప్పటికి ఇలాగ గ్రీన్ షేడ్, పేస్టల్ కలర్స్. ఇలా కలర్స్ అన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి ఓన్లీ జార్జెట్ ఇది. ఇదిగోండి ఇవన్నీ రఫ్ అండ్ టఫ్ అండి. వాషింగ్ మిషన్లో ఏదైనా వేసుకున్నా మీకు ఫ్రెండ్లీ యూస్ఫుల్. క్లాత్ అనేది పాడైపోవడాలు అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ డ్రెస్గా అయినా కుట్టించుకున్నా చాలా బాగుంటాయి. మీకు మీటర్ కాస్ట్కి రేట్కి ఇచ్చేసింది. నేను ఈ రేట్కి మీకు ఇచ్చా అంటే చాలా సర్ప్రైజింగ్ కాస్ట్. మీరు బయట ఎక్కడైనా మీరు ట్రై చేయండి. నేను పెట్టిన ఐటమ్స్ వీడియోలో మీకు ఎవరు ఇలాంటి ఐటమ్స్ మీకు ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వవు. మీరు ఒకసారి చూసుకోండి. ఈ fabrics ఈ క్వాలిటీస్ అనేది ఎవరు మెయింటెనెన్స్ చేయరు. మేమేంటంటే లాట్లుగా బల్క్గా కొనుక్కొస్తాం కాబట్టి కట్ పీట్స్లో కాబట్టి మీకు ఇంత రేట్ తక్కువలో ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఇది చూపించాను గ్రీన్ కలర్ ఆల్ ఓవర్. ఇది గ్రీన్ వచ్చింది బోర్డర్కి, పైకి వచ్చేటికి ఇలాగా డిఫరెంట్ కలర్. మీకు కలర్స్ కూడా చెప్పడానికి కొన్ని కొత్త కలర్స్ ఉన్నాయి, అందుకని చెప్తున్నా. ఇదిగోండి ఎల్లో బార్డర్. అండ్ ఇది కూడా పైన వచ్చేసరికి ఇలా mustard blue combination, two colour combination అండి. ఇదేంటంటే మీకు డ్రెస్గా పెద్ద బార్డర్ అవుతుందో అని అనుకోకండి. ఇలాంటి బార్డర్ ఉన్నా అనుకోండి, కింద వచ్చేసరికి బాటమ్ కొంచెం డిఫరెంట్గా కుట్టించుకోవచ్చు, లేదంటే కొంచెం పార్ట్స్ వెరైటీగా అయినా హ్యాండ్స్కి వాటికి కుట్టించుకోవడానికి బాగుంటాయి ఇలాంటి క్లాత్స్. చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇది జరీ ఇస్కోస్ అండి, మీకు జరీ అనేది పోయేది కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు. ఇదిగోండి ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు షిమ్మర్ బార్డర్కి, పైన వచ్చేసరికి షిఫాన్ క్రేప్, కొంచెం ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లాంటి స్టాక్ అనేది ప్రెస్ are ఉండవండి. స్టాక్ అనేది ఉన్నప్పుడే లిమిటెడ్ కలెక్షన్ తీ చూసి తీసుకోండి. ఇదిగోండి మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ప్యూర్ జార్జెట్ అండి. అది వచ్చేసరికి క్రాకర్ సిల్క్ అంటారండి ఫ్యాన్సీలో. ఇది ప్యూర్ జార్జెట్ అండి, గ్రీన్ అండి జార్జెట్లో, క్రేఫ్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసరికి బ్రాసో అండి, వైలెట్ కలర్ బ్రాసో. ఇది georgette pure seventy grams georgette అంటారు. క్లాత్ రఫ్ అండ్ టఫ్ వాడుకునేది ఇది కూడా. దాంట్లోనే ఇది చాక్లెట్ కలర్ అండి, ఇది గంధం కలర్ వస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లో కలరు.
Green colour. And ఇదిగోండి లాస్ట్లో ఇంకా మీకు ఐటమ్స్ ఈ ఐటమ్స్తో క్లోజ్ చేస్తున్నాను అండి. టుడే వీడియోలో అన్ని ప్రతి ఒక్కటి మీకు అందరికి బాగా నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి జార్జెట్ క్లాస్ అనేది మీకు బాగా యూస్ఫుల్ ఐటమ్స్, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా కావాలన్న వాళ్ళు ఎవరంటే హ్యాపీగా మిస్ చూసుకోండి. Daily wear rough and tough కొంచెం పార్టీ వేర్గా కుట్టించుకోవాలనుకున్న క్లాత్స్ అనేది మంచి క్లాస్ మెయింటైన్ చేసే ఐటమ్స్ మీకు చూపించాను. మీకు five pieces free shipping offer ఉంది subscribers కోసం ఇచ్చాను. క్లాస్ అనేది చాలా బాగున్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గా ఉందండి. ఎవరైనా మిస్ చేసుకోకండి, స్టాక్ అనేది చాలా బాగుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఐటమ్స్లో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి, నమస్కారం.